Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరిట ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యము మొదటి దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము 34వ వచనం.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి.
దేవుడు ఏం చేస్తాడంటే, దేవుని సన్నిధికి మనం వచ్చి కూర్చున్నాం కదా, ఒకానొక సందర్భంలో తెలిసి తెలిసి తప్పు చేసినా సరే దేవుడు ఆ మనుషుని ఏం చేస్తాడంటే, కృప కలిగిన దేవుడు కదా, క్షమించేస్తాడు. తెలిసి తెలిసి తప్పు చేసినా సరే దావీదు జీవితంలో ఆ కృపను జ్ఞాపకం చేసుకొని చనిపోవలసినటువంటి మనిషి దావీదు చేసినటువంటి అపరాధాన్ని బట్టి చనిపోవలసింది. అందుకే దేవుడు కృప కలిగిన దేవుడు అని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. ఆ దావీదుని మరణము కాకుండా ఆయన పాపాన్ని పరిహరించును అని రాయబడ్డది. తెలిసి తెలిసి చేసినటువంటి తప్పు నుంచి వెనక్కి వచ్చేటువంటి స్థితి కలిగి ఉండాలి. నేను ఒకసారి తప్పు చేసిన ఇంక అట్లాగనే ముందుకు పోతా, దేవుడు నన్ను ఏమనడని ఇట్లాగా మితిమీరి పెచ్చుమీరి దేవుడు సహించలేనంతగా దేవునికి తిరిగితే అడ్డంగా, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే క్షమించటానికి అవకాశం లేకుండా సమూల నాశనం చేసేస్తాడు. దావీదు జీవితంలో ఒక్కటేసారి తప్పు చేసిండు, తెలిసి చేయకూడదని తెలిసి కూడా ఒకటేసారి తప్పు చేస్తే ఆ తప్పుని దేవుడు ఏం చేసినట్టు పరిహరించాడు. ఎందుకంటే మన పోటీ మనుష్యుడు కాదు దావీదు. మనం ఒకసారి తప్పు చేసి మరలా చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం. పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి పవిత్రుల జీవితాలు మనకి మార్గాన్ని చూపిస్తూ ఉన్నాయి. ఎంతటి మార్గాన్ని చూపిస్తా ఉన్నాయి అంటే, లేఖనం సెలవిచ్చినట్లు 34వ వచనం, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి. దేవునిని స్తుతించటం వలన మన ప్రాణాలు మనకి దక్కుతాయి. ఆయన కృప శాశ్వత కాలం ఉంటుంది మనుషుల మీద. శాశ్వత కాలం ఉండేటువంటి దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే, మన పాపాలను బట్టి మన యొక్క దోషాలను బట్టి మన జీవితాలు సమసిపోకుండా, ముగిసిపోకుండా ఆయన సన్నిధిలో ఆయన పరిహరించి నిలబెడతాడు. పరిహరించి ఆయన సన్నిధిలో మనల్ని దేవుడు నిలబెడతాడు. దేవుణ్ణి నమ్ముకుంటా ఉన్నాం కదా, దేవుని సన్నిధికి వస్తూ ఉన్నాం కదా. మనకు కనిపించేటువంటి పక్షులు కానీ జంతువులు కానీ రోజంతా తిరుగుతాయి, సాయంత్రానికి వాటి గూటికి అవి చేరుకుంటాయి. మనం తప్పు చేస్తూ ఉంటాం కదా, చేసినటువంటి తప్పు చేసుకుంటూనే పోతూ ఉంటాం. కానీ అవును మనల్ని దేవుడు క్షమిస్తాడు, దేవుని వద్ద పోదాం అనేటువంటి ఆలోచన ఉండదు. దేవుని దగ్గరికి పోదామనే ఆలోచన ఉండదు. అంత అజ్ఞానంలో కూడుకొని పోతూ ఉంటారు. ఆయన ఏం చేస్తారంటే ఒక్కొక్క దోషాన్ని పట్టి పట్టి చూస్తే ఎవ్వరు ఆయన ముందు నిలబడరు. ఆయన గనక మనుషుని యొక్క అపరాధాలు కానీ ఆ మనుషుని దోషాలు కానీ ఒక్కొక్కటి భూతద్దం పెట్టి చూసిండు అనుకోండి, ఎవ్వరు కూడా ఆయన ముందు నిలబడరు. కనీస జ్ఞానం అనేది లేకుండా పోతా ఉన్నాం. ఆ జంతువులు ఉంటాయి కదా, పొద్దంతా తిరుగుతాయి బయటకు, ఆ గూట్లో నుంచి బయటకు వచ్చి పొద్దంతా తిరుగుతాయి, సాయంత్రానికి వాటింటికి అవి చేరుకుంటాయి. దేవుని సన్నిధిలో జీవం ఉన్నదని ఎరిగి, దేవుని సన్నిధిలో క్షమాపణ ఉన్నదని ఎరిగి, ఆయన యొద్దకు రాక ఆయనను విడిచి తిరిగేటువంటి వారు ఎంతో మంది ఉంటారు. దావీదు అంటాడు, ఆ చేసినటువంటి తప్పును బట్టి నిన్ను విడిచిపెట్టి నేను ఎక్కడికి పోతా, నిన్ను విడిచిపెట్టి నేను ఎక్కడికి పోతా. ఆ మనిషి ఊపిరి ఆడాలంటే దేవుని దగ్గర ఉంటేనే ఆ మనిషికి శ్వాస తీసుకోవటానికి అవుతుంది. అంతగా దేవునితోటి ఆయన ఏమైపోయిందంటే కలిసిపోయిండు. ఆ స్థితిని కలిగి ఉండాలి. ఎంతకీ మన నాది నేను ఇట్లాగుంటే మనకేమీ ఒరిగేది ఏమి ఉండదు. ఇదే స్థితి దేవుడు నేను ఆయనతోటి, ఆయన ఎడల, ఆయన సన్నిధిలో, ఆయనతో పాటు నేను అని జీవితం అంతా శ్వాస నిశ్వాస అంటారు కదా, ఊపిరి తీసుకోవటం అయినా ఆయనే, ఊపిరి విడవటం అయినా సరే ఆయనే. ఇట్లాగా మనం బ్రతికినాం అనుకోండి, ఆయన కృప మన మీద నిరంతరం ఉంటుంది.
ఆయన కృప మన మీద నిరంతరం ఉంటుంది. దావీదు నిలిచి చేసేటువంటి ప్రార్థన, క్షమించమని చేసినటువంటి ప్రార్థన ఆయన అంగీకరిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయనకి జ్ఞానం ఉన్నది దావీదుకి. ఎవరి యొద్ద నిల్చుంటే, ఎవరి యొద్ద మనం నిలబడితే, పాపము ఉన్నా సరే, మన మీద దోషం ఉన్నా సరే, ఎవరైతే హక్కులు చేర్చుకోగలడో ఆయన్ను మాత్రమే దావీదు అనుసరించి ఆయన యొద్దనే నిల్చున్నాడు, తప్పు చేసినా సరే. ఒకసారి లేఖనం చూద్దాం. రెండో సమూయేలు గ్రంథం 11వ అధ్యాయము, రెండో సమూయేలు 12వ అధ్యాయము 13వ వచనం. రెండో సమూయేలు పేజీ నెంబరు 261 పేజీ, పేజీ నెంబరు 261,
2 సమూయేలు 12.
13. నేను చదువుతా చూడు. నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, తెలిసి తప్పు చేసినా సరే, ఒక మనుషుడు తెలిసి దేవునికి విరోధంగా తిరిగినా సరే, చనిపోకుండా ఆ మనుషుని యొక్క ప్రాణాన్ని నిలుపుతా ఉన్నాడు దేవుడు. ఇది వేల సంవత్సరాల కిందట. ఇప్పుడు మనం అందరం కూడా పాప క్షమాపణ రక్తంలో ఉన్నాం. మధ్యవర్తి ఒక ఆయన మనకున్నాడు, ఆయనే బలి అయినటువంటి యేసు ప్రభు వారు. ఈయన మన పక్షంగా ఏం చేస్తాడంటే విజ్ఞాపనలు చేస్తూ ఉంటాడు, విజ్ఞాపనలు చేస్తూ ఉంటాడు. ఏది రికమెండేషన్ లెటర్ పట్టుకొని పోతామని చెప్పని అంటారు కదా, అట్లాగా మన పక్షంగా ఒకళ్ళు తగ్గించుకుంటాడు, మనకే అనుకూలంగా యేసు ప్రభు వారు మాట్లాడతాడు. ఎప్పుడు మాట్లాడతాడంటే పాపము జరిగినా సరే ఆయన కృప కలిగిన దేవుడు, ఆయనను మనము సమీపించటానికి అర్హుడు. ఒక మనుషుడైనా సరే, లోకంలో ఒక అధికారి అయినా సరే, ఇంట్లో అయినా సరే, చూస్తారు చూస్తారు చూస్తారు, తర్వాత దగ్గరికి రానంత దూరం పెడతారు. తప్పు చేసుకుంటా పోతా ఉంటారు.
చూసిన రోజులు చూసి దూరం పెడతా ఉంటారు. దేవుని వాక్యము తప్పు చేసినా సరే ఆయన సన్నిధికి రామని సెలవిస్తా ఉంది, దూరం పెట్టట్లా. దావీదు ప్రాణం కోల్పోవలసినటువంటి మనుషుడు చేసినటువంటి తప్పును బట్టి దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే పరిహరిస్తా ఉన్నాడు. ఆ మనుషుని యొక్క పాపాన్ని పరిహరిస్తా ఉన్నాడు. చనిపోకుండా మరణం నుంచి దేవుని కృప దావీదును తప్పిస్తా ఉంది. మన జీవితానికి ఏమైతా ఉంది? అంతకు మించినటువంటి జ్ఞానం తీసుకొని దేవుని యొద్ద నుంచి అంతకు మించినటువంటి సుఖమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తా, ఇప్పటికీ అనుభవిస్తా దేవుని మేలుని పొందుకొని కూడా దేవుని వైపు చూడనటువంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు. దేవుని వైపు చూడనటువంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు దేవుని మేలుని పొందుకొని. అటువంటి స్థితిని ఎల్లకాలం కలిగి ఉంటే మన జీవితానికి ఒక అర్థం అనేది ఉండదు. దేవుని మేలు పొందుకొని ఎప్పుడు అటు దేవునికి వీపు చూపిస్తూ ఉంటే మన పాపం అనేది ఏం చేస్తుంది అంటే మన మీద దోషాన్ని నిలబెడుతుంది. సరే, నిలబెట్టింది బాగానే ఉంది, అయినా సరే దేవుడు పిలుస్తా ఉన్నాడు పాపాన్ని పరిహరిస్తా అని. ఆయన నమ్మదగినటువంటి దేవుడు అయ్యుండి ఆయన సన్నిధికి వచ్చేటువంటి వారిని త్రోసివేయకుండా ఆయన సన్నిధిలో నిలబెడతా ఉంటాం. ఆయన సన్నిధికి వచ్చినటువంటి వారందరి ఎడల ఆయన కృప చూపించేటువంటి దేవుడు, రక్షించుటకు సమర్థుడైన దేవుడు. ఇదే విషయము మనం ఒకసారి దానియేలు గ్రంథంలో చూద్దాం. దానియేలు గ్రంథం పేజీ నెంబరు 734 పేజీ, 3వ అధ్యాయము 29వ వచనం. దానియేలు 3:29 నేను చదువుతా. కాగా నేను ఒక శాసనము నియమించుచున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు కాక మరి ఏ దేవుడును లేడు. కాగా ఏ జనములో గాని రాష్ట్రంలో గాని ఏ భాష మాట్లాడు వారిలో గాని షద్రకు మేషాకు అబేద్నెగో అను వారి దేవుని ఎవడు దూషించునో వాడు తుత్తునియలుగా చేయబడునని, వాని ఇల్లు ఎన్నడూను పెంట కుప్పగా ఉండుననెను. దేవుడు రక్షించటానికి సమర్థుడై ఉండి ఆయన ప్రజలను రక్షిస్తే రక్షించబడినటువంటి ఆయన ప్రజలను చూసి అన్యుడైనటువంటి ఒక రాజు, దేవునిని ఎరుగనటువంటి ఒక రాజు దేవుని గురించి శాసనాన్ని పుట్టిస్తా ఉండు.
దేవుని గురించి శాసనాన్ని పుట్టిస్తూ ఉండు. అన్ని అనుభవించి అన్నిటినీ కూడా దేవుని యొద్ద నుంచి పొందుకొని ఆయన వైపు చూడనటువంటి ప్రజలు ఇప్పుడు బతుకుతా ఉన్నారు, ఈ ప్రజలకి ఇటువంటి స్థితే కలిగి ఉంటే, ఎల్లకాలము ఇటువంటి స్థితే కలిగి ఉంటే మరి ఎంత దండనకి పాత్రులవుతారు, దేవుని ఎంతటి ఉగ్రతకి పాత్రులవుతారు. కనుకనే లేఖనం చెప్తా ఉంది, మన యొక్క ఆయువు మనల్ని విడిచిపోకముందే ఆయన కృప కలిగినటువంటి దేవుడు మన ప్రాణము మనల్ని విడిచిపెట్టక ముందే ఆ కృప కలిగినటువంటి దేవుని యొద్ద నిలబడాల క్షమాపణ కొరకు. దావీదు చేసేటువంటి ప్రార్థన ఆయన కన్నీటిలో ఆయన యొక్క మంచము కొట్టుకొని పోతా ఉన్నదంట. ఎంతటి పశ్చాత్తాపము హృదయంలో నుంచి వస్తూ ఉంది. ప్రార్థన చేస్తూ ఉంటే కళ్ళల్లో నీళ్లు వస్తూ ఉంటాయి. ఆ నీళ్ళకి ఆ దావీదు పండుకునేటువంటి మంచము కొట్టుకొని పోతా ఉందంట. ఎంతటి పశ్చాత్తాపం కలిగినటువంటి ప్రార్థన ప్రాణం ఉండగానే చేస్తా ఉన్నాడు. ఎందుకంటే మొదటి దినవృత్తాంతాల్లో మనం చదువుకున్నట్లు ఆయన కృప నిరంతరం ఉంటుంది. మనము ప్రాణం విడిచిన తర్వాత ఆయన కృప కూడా ఉంటుంది. క్షమాపణ పొందుకోవటానికి మనం ఉండం కదా. అందుకే లేఖనము చెప్తా ఉన్నది, ఊపిరి ఉండగానే మన ప్రాణము మనల్ని విడిచిపెట్టక మునుపే ఆయన సన్నిధిలో క్షమాపణ పొందుకోవాలి. ఆయన క్షమించగలిగినటువంటి దేవుడు కాబట్టి ఆయనను మనము స్తుతించాలి, ఆయనను మనము ఘనపరచాలి. ఈ విధంగా రక్షించగలిగినటువంటి సమర్థుడు ఎక్కడా అని అన్యుడైనటువంటి ఒక రాజు, దేవుని మేలును చూడనటువంటి రాజు, దేవుని గురించి తెలియనటువంటి ఆయన శక్తి సామర్థ్యాల గురించి ఇంత ఆలోచన కూడా లేనటువంటి రాజు చెప్తా ఉన్నాడు. దేవుని గురించి దేవుని ప్రజలకు తెలిసినట్లుగా అన్య జనాంగానికి తెలియదు. ఆ తెలియనటువంటి రాజు ఏకంగా శాసనాన్ని తీసుకొస్తా ఉండు, ఏకంగా ఒక శాసనాన్ని తీసుకొస్తా ఉన్నాడు. దేవుని సామర్థ్యాన్ని కళ్ళతోటి చూస్తే ఎంతగా శాసనం అనేది తయారైతా ఉన్నదో చూడండి. కాబట్టి జీవిత కాలం అంతా కూడా జీవితకాలం అంతా కూడా తిన్న తర్వాత చేతులు ఎట్లా కడుక్కుంటామో, చేసినటువంటి పాపాలు కూడా ఆయన రక్తంలో కడుక్కుంటూ పోతూనే ఉండాలి. ఆయన రక్తంలో కడుక్కుంటూ పోతూనే ఉండాలి. ఆయన పవిత్ర రక్తము ఏ కళంకము లేనటువంటిది, ఏ కళంకము లేనటువంటిది. ఆ కళంకము లేనటువంటి రక్తంలో మన చేతులు మునిగితే మన చేతుల్లో ఉన్నటువంటి పాపం అంతా కూడా కొట్టుకుపోతుంది. ఆయన ముందు దర్జాగా నిలబడవచ్చు. కనికరము కలిగినటువంటి దేవుడు, కృపను చూపక మరువనటువంటి దేవుడు. ఒక మనుషుని యొక్క ప్రాణాన్ని తీయాల్సినటువంటి పరిస్థితిలో ఆ మనుషుని ప్రాణము పోకుండా కాపాడినటువంటి దేవుడు మన జీవితాలకు శాశ్వత కాలపు కృపను చూపిస్తాడు. వాక్యము వింటూ ఉన్నారు కదా, మన యొక్క హృదయంలోనికి ఆలోచన రావాలి. ఎటువంటి ఆలోచన అంటే, కనీసము జంతువులకు ఉన్నటువంటి వివేచన కూడా లేకుండా బతుకుతా ఉన్నాం. కనీసము జంతువులకు ఉన్నటువంటి ఆలోచన కూడా లేకుండా బతుకుతా ఉన్నాం. తప్పు జరిగితే జరిగిపోయింది, మరలా ఆయన దగ్గర పోవాలా? కుక్కలు, పక్షులు, పశువులు, ఇంకా మిగిలినటువంటి అన్ని నోరులేని మూగజీవాలు సాయంత్రానికి వాటి గూటికి అవి చేరుకుంటాయి. మన గూడు ఆయన ఇల్లు. ఆయన ఇంట్లో మనం ఎప్పటికీ నిలబడి ఉండాలి. ఆయన ఇంటికి పోకుండా ఇంకెక్కడ నువ్వు ఉన్నా సరే ఆ ఇంట్లో నెమ్మది ఉండదు, నెమ్మది ఉండదు. ఈ ప్రాణాలకి గ్యారెంటీ అసలే ఉండదు. ఆయన చెప్తా ఉన్నాడు, ఇదిగో లేఖనాల్లో జీవితాల్లో నుంచి ఆయన చెప్తా ఉన్నాడు, ఇంతటి కృపను చూపిస్తా నేను. మీ జీవితాలు ఇప్పటిదాకా దేవునిలో బతుకుతా ఉన్నాయి కదా, బతుకుతా ఉన్నాయి కదా. దావీదు కూడా దేవుడు అట్లా ఎందుకు చేసిండు? తప్పు చేసిండు, చనిపోయే తప్పు. కానీ ఆ తప్పును బట్టి చనిపోలే. ఎందుకు చనిపోలే అంటే, అప్పటికే రాజు ఆయన, అప్పటికే రాజు, దేవుని ప్రజల మీద అధిపతి. దేవుడు దావీదు తప్పు చేసినాను, దేవుడు దావీదును కనుక దండించిండు అనుకోండి, శిక్షించిండు అనుకోండి, ఆయన రాజ్యంలోని దేవుని ప్రజలు ఏమైపోవాలా? ఏమైపోవాలా? అది కాకుండా అప్పటి వరకు ఆ మనుషుని యొక్క హృదయము దేవునికి యథార్థంగా ఉంది. సరే, ఈ ఒక్క తప్పు జరిగిపోయింది, చేసిండు, కావాలనే చేసిండు, జరిగిపోయింది. అంతకు మునుపు ఆయన దేవుని ఎడల చూపినటువంటి భయభక్తులన్నిటిని కూడా దేవుడు కళ్ళు మూసుకొని ఇప్పుడు ఇది ఒక్కటే చూసి శిక్ష విధిస్తాడా?
ఏ మాత్రం కూడా ఆయన విధించడు. ఆయనను మనం ఎంతగా హత్తుకొని ఉంటామో, ఎంతగా ఆయనతో మనము సహవాసం చేస్తామో అంతగా ఆయన మనల్ని కనికరిస్తాడు. ఇప్పటి వరకు మనం దేవునితో నడుచుకున్నాం కదా, ఈ రోజు వరకు నడుచుకున్నటువంటి ఆ నడవడిక మన యొక్క అపరాధాలని క్షమిస్తుంది. ఈ భౌతికపరమైనటువంటి జీవితంలో ఆయన క్షమాపణ ఎల్లకాలం ఉంటుంది. ఆయన ఎప్పటికీ కృప చూపించే దేవుడు, ఆయన దయగలిగినటువంటి దేవుడు. ప్రాణము ఉన్నన్ని రోజులు ఎన్ని తప్పులు జరిగినా సరే వాటినన్నిటిని కూడా దేవుని రక్తంలో కడిగేసుకుంటా ఆయనతో నడుచుకుంటూ పోతూనే ఉండాలి. సాధ్యమైనంత వరకు జరిగిన తప్పులు జరగకుండా జాగ్రత్త పడాల. దావీదు ఒకటేసారి చేసిండు. అలాగని చెప్పినని అన్ని పొద్దున్నకి అదే పనిగా తప్పులు చేసుకుంటూ పోలే. ఆ పరిస్థితులు జరిగిపోయింది. ఆ తర్వాత ఆ పరిస్థితిని బట్టి ఆ మనుషుని కన్నీరు ఆ మనుషుని యొక్క మంచాన్ని కొట్టుకొని పోయేటట్లుగా పశ్చాత్తాపాన్ని వెళ్ళగక్కింది. పశ్చాత్తాపం అంతగా పొంగుకొచ్చింది. మరి అంతటి పశ్చాత్తాపం కలిగిన మనుషుల్ని దేవుడు క్షమించడా? ఖచ్చితంగా ఆయన సన్నిధిలో క్షమాపణ ఉన్నది. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉంటది. ఆయనను స్తుతిద్దాం, ఎల్లకాలము కూడా ఆయనను స్తుతిద్దాం. ఎందుకంటే ఈ విధంగా రక్షించటానికి సమర్థుడైనటువంటి దేవుడు మరొకరు లేరు. ఈ విషయము ఆయనను అనుసరించేటువంటి వారు కాదు, కానీ ఆయనను ఎరుగనటువంటి ఒక రాజుగారు చెప్తా ఉన్నాడు. ఇంకెక్కడికి పోయి మనం సాక్ష్యం తెచ్చుకోవాలా? ఈ సాక్ష్యం సరిపోతుంది. ఆయన అన్ని రోజుల్లో మనకు అండగా ఉండి రక్షిస్తాడు మనల్ని. ఆమేన్. ఆ రక్షించే దేవుణ్ణి వివేచన కోల్పోకుండా, ఆలోచన అనేది కోల్పోకుండా, మన ముందున్నటువంటి వాటిని చూసుకుంటూ జ్ఞానం కలిగి ఆయనతో నడుచుకుందాం. దేవుడు తన వాక్యంను దీవించును కాక. ఆమేన్.